నమస్తే అండి. Sri Supraja Hospital క్లయింట్స్‌కి ఒక శుభవార్త. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే ఈ జనవరి నెల 2025 యోనికి సంబంధించిన సమస్యలు అంటే వదులు కావడం, సెక్స్‌కి సంబంధించిన సమస్యలు, లేదు అంటే యూరిన్ లీక్ అవ్వడం, పద్దాక తరచుగా వెజైనల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే వాళ్ళకి లేజర్ అనేది కొత్త రకమైన ట్రీట్మెంట్ చేస్తున్నాం అనమాట. ఇది కుట్టు గాని, కోత గాని ఏమీ ఉండదు. మత్తు ఒక్క కేవలం 10 నిమిషాల ట్రీట్మెంట్. అయితే దీనికి ఒక 20,000 వరకు ఖర్చు అవుతుంది అసలైతే. కానీ ఈ నెల మాత్రం మనకి 5,000కి, కేవలం 5,000కే ఒక 75% డిస్కౌంట్‌తో మన క్లయింట్స్‌కి అందుబాటులో ఈ ట్రీట్మెంట్ ఇస్తున్నాం. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలంటే కింద నెంబర్ కాల్ చేసుకొని మీ స్లాట్ బుక్ చేసుకోండి. ఈ వీడియోని షేర్ చేస్తే మీ ఫ్రెండ్స్‌తో ముగ్గురిది, ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా మమ్మల్ని ట్యాగ్ చేస్తే గనక మీకు ఇంకా కొంచెం ఎక్స్ట్రా డిస్కౌంట్ ఉంటుంది. ఒక లక్కీ పర్సన్‌కి ఫ్రీగా కూడా చేద్దామని అనుకుంటున్నాం. మా ఇన్‌స్టాగ్రామ్ పేజ్‌ని ఫాలో అవ్వండి. Thank you.